నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. చాలా రోజుల నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నా, ఆ, సమయం కుదరలేదు. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నా కాబట్టి చేస్తున్నా. దయచేసి వీడియో షేర్ చేయరు, ఎందుకంటే చాలామంది డ- రెక్కాడితే డొక్కడని జనాలు, రోజు కూలీ చేసుకొని బతికేటోళ్ళు. ఆ, డబ్బు మీద అందరికి ఆశ ఉంటుంది, నాకు కూడా ఉంది. ఎందుకంటే లోకల్లో బండ్లు అమ్మితే పదివేలు పదివేలు కమిషన్ వస్తుంది. ఢిల్లీ పోయి బండి తీసుకొస్తే బండికో ముప్పై నలభై వేలు మిగులుతాయి అని ఆలోచనతోటి ఢిల్లీ పోతాం, ఎక్కువ బండ్లు అమ్ముతాం, ఎక్కువ పైసలు వస్తాయి, అట్లా కష్టపడతాం. కానీ ఇట్లా కష్టపడ్డ పైసలు రాత్రి పగలు నిద్ర తిండి అన్నీ మానుకొని ఎంతో రిస్క్ తీసుకొని ప్రాణాలతోటి చెలగాట మాడి పనిచేసిన పైసలు తీసుకొచ్చి ఆన్లైన్లల్లో బెట్టింగ్ యాప్లని, ఆ, నువ్వు లాటరీ ద్వారా డబ్బులు తగులుతాయని ఇట్లాంటి దాంట్లో పెట్టి చాలామంది నష్టపోతున్నారు. ఆ దాని గురించి వీడియో వేయమని మన బంధువులు చాలామంది బయట దేశాలలో ఉంటారు. సింగపూర్, మలేషియా, ఆ, దుబాయ్, అబుదాబిలో కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళు అన్న ఇక్కడ మనోళ్ళు చాలామంది లేబర్ పని కోసం వచ్చి ఇక్కడ కష్టపడుతున్నారు, కానీ వచ్చిన పైసలు వాళ్ళకు వాళ్ళకు లాటరీ తగిలిందని వీళ్ళు కూడా ట్రై చేస్తా అని అందులో డబ్బులు పెట్టి నష్టపోతున్నారు. ఇట్లా నష్టాలు బాగా జరుగుతున్నాయి. మీరు ఒక వీడియో వేయరు దాని మీద, ఎందుకంటే నీ వీడియోలు ఇక్కడ కూడా చాలామంది చూస్తారు, ఒకళ్ళకన్నా ఆ, ఉపయోగపడితే చాలా అనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. ఈ మధ్యకాలంలో ఆ, మనం బయట దేశాలకు సంబంధించిన బిట్ కాయిన్ అని, ప్లస్ చాలానే ఉన్నాయి, బిట్ కాయిన్ అని, రూపాన crypto currency sorry crypto currency అని, అట్లనే మ్, ఇంకొక నాలుగైదు కొత్త కొత్త యాప్స్ వచ్చినాయి. వీటి వల్ల ఏంటంటే ఇదొక చైన్ సిస్టమ్. ఇప్పుడు మేము ఒక నేను ఫస్ట్ ఒక లక్ష రూపాయలతో అలా జాయిన్ అయిన తర్వాత ఆ, మనకు డబ్బుల రూపకంగా ఏం రావు, అవి చైన్ సిస్టమ్. నీకు అకౌంట్లో నీకు ఇన్ని డాలర్లు పడతాయి, రోజుకి ఇన్ని డాలర్లు అని నీకు ఇస్తూ ఉంటారు. అవి నువ్వు ఆ, నువ్వు కావాలంటే నీ మిత్రులకు కూడా చూపెట్టు, నీకు ఇన్ని డాలర్లు వస్తాయి, నువ్వు ఇంతమందిని జాయిన్ చేస్తే నీకు ఒక యూరోప్ ట్రిప్ నీ ఫ్యామిలీతోటి నువ్వు యూరోప్ ట్రిప్ ఫ్రీగా పోరా పోయి రావచ్చు అని ఆ, చెప్తారు. ఇవన్నీ ఎందుకు చెప్తారంటే మనం ఆల్రెడీ ఆ లక్షతోటి జాయిన్ అయ్యేటోళ్ళు ఉంటారు, మూడు లక్షలతోటి జాయిన్ అయ్యేటోళ్ళు ఉంటారు, ఐదు లక్షలతోటి జాయిన్ అయ్యే- అంటే అత్యాశ. ఇప్పుడు లక్షతోటి జాయిన్ అయినోనికి బ్యాంకాకో మలేషియానో సింగపూరో తీసుకుపోతారు, ఎందుకంటే అది తక్కువ ఖర్చుతోటి అయిపోయేది, వాటికి పెద్ద ఖర్చు ఉండదు. ఫ్యామిలీ ట్రిప్ మనిషికి ఒక మనం పాస్పోర్ట్ ఉంటే అయిపోయి అలా వీసా వీసా తీస్తారు, అక్కడ అకామిడేషన్ ఇస్తారు, ఐదు రోజుల ట్రిప్ ఉంటుంది, ఆ నాలుగు రాత్రులు ఐదు దినాలు అని తిప్పుతారు, మళ్ళీ ఇండియాకి పంపిస్తారు. ఆ పైన వ్యక్తి ఏం చేస్తాడు, మీరు చెప్తే నమ్మిర్రా, నేను ఇందులో జాయిన్ అయినా నాకు ఇన్ని వాళ్ళు చూసినవా ఆ, పైసలు వచ్చినాయి, ప్లస్ నాకు ఈ ట్రిప్ ఇచ్చిర్రు, ఇప్పుడు నేను ఇక్కడ తిరుగుతున్నా, మీరు కూడా జాయిన్ గారు, మీకు కూడా దీనివల్ల లాభం జరుగుతుంది అని చెప్పి అట్లా అందరినీ జాయిన్ చేసి చాలామంది డబ్బులు పోగొట్టుకుంటారు. ఇప్పుడు సింగపూర్లో వారానికి మూడు రోజులు నాలుగు రోజులు డ్రా సిస్టమ్ ఉంటుంది. అక్కడ కొన్ని కిలోమీటర్ల వరకు లైన్లో నిలబడి టికెట్ కొనుక్కుంటారట. ఐదు డాలర్లు, పది డాలర్లు, ఇరవై డాలర్లు, నలభై డాలర్లు, యాభై డాలర్లు పెట్టి. కానీ ఒక్కళ్ళకే అది తలుగుద్ది. కానీ మిగతా కట్టిన మిగతా పైసలన్నీ పోతాయి. అందులో సపోజ్ ఇప్పుడు ఒక లక్ష మంది ఓ మనిషికి ఒక పది రూపాయలు వేసి కట్టారు అనుకో, పది లక్షలు అవుతాయి. చిట్టి నివారణోడు ఏం చేస్తాడంటే ఐదు లక్షలు డ్రా పెడతాడు. ఐదు లక్షలు డ్రా పెట్టినప్పుడు పది లక్షల మంది, లక్ష మంది పది లక్షలు కట్టినాక ఐదు లక్షలు ఎవరికైతే వస్తాయో ఒక వ్యక్తికి ఐదు లక్షలు ఇచ్చేస్తాడు. కానీ మిగతా ఐదు లక్షలు ఎటు పోతున్నాయి? అవి కంపెనీకి పోతాయి, కంపెనీకి లాభం అది. అది మనకేమో నాలెడ్జ్ లేక మనం ఏంటంటే అత్యాశ పోయి ఉన్నాయని పోగొట్టుకుంటున్నాం. చాలామంది అప్పులు చేసి మరీ ఇట్లాంటి దానిలో ఇన్వెస్ట్మెంట్ చేసి బర్బాద్ అవుతారు. నేను నిన్ననో మొన్ననో ఒక న్యూస్ ఛానల్లో ఒక న్యూస్ చూసిన, ఖమ్మం జిల్లా అనుకుంటా, ఒక వ్యక్తి సూర్యాపేట లాడ్జిలో పోయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది. దగ్గర దగ్గర అరవై డెబ్బై లక్షలు పెట్టిండు. ఎందుకు మనకు అత్యాశకు పోయి ప్రాణాల మీకు తెచ్చుడు తెచ్చుకున్నాడు కాకపోతే. ఇవన్నీ మోసం, ఇలాంటివి నమ్మకుర్రి. ఎందుకంటే ఈరోజు జగిత్యాల న్యూస్ న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించింది క్లియర్గా వచ్చింది. ఏమని వచ్చిందంటే, ఫస్ట్ ఒక లక్ష రూపాయలతోటి స్టార్ట్ చేసి మీరు మీరు టొమ్ ఏదైతే ఫస్ట్ క్యాండిడేట్ లక్ష ఇలా ఇన్వెస్ట్మెంట్ పెట్టిండో ఆయనే ఇంకొక మంది ఇంకొక ముగ్గురిని జాయిన్ చేస్తే అతనికి ఒక యూరోప్ ట్రిప్. అంటే ఇదేంటంటే ఒక చైన్ సిస్టమ్. ఇక దాని లక్ష నుంచి నువ్వు ఐదు లక్షల వరకు ఇలా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. కానీ నీకు ఇచ్చే ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి నీకు చేతుకు మాత్రం రావు. రోజుకు ఐదు డాలర్లు వస్తాయి అని వాళ్ళు మనకు చెప్తారు. ఆ ఐదు డాలర్లు కూడా ఎట్లా వస్తాయి మనకు? కైన్ల రూపకంగా ఇస్తారు. అవి మనం అమ్ముకోవడానికి ఉండవు. ఇవి ఇవి మనం ఇంకో వ్యక్తికి ఇచ్చి డబ్బులు తీసుకోవాలి. అయితే మనం మునిగింది మునుగుతాం, కానీ మనం ఏం చేస్తామంటే మునిగేటప్పుడు ఇంకొకళ్ళు ముంచుతాం. ఇలా జైన్ అయిన వ్యక్తులు కూడా ఎంత హుషారోళ్ళు అంటే, అన్నా నీకెందుకే నేను నీ తరపున నేను పైసలు పెడతాను, నువ్వు నీ కింద ముగ్గురిని చూసుకో అని మన ముంచేటోడు ఏం చేస్తాడంటే మనకి ఇస్తాడు పైసలు, ఆ ఇచ్చి మళ్ళీ మన తీసుకుంటాడు, ఇస్తాడు. మళ్ళీ ఈడు ఏం చేస్తాడంటే నువ్వు నేను చెప్తే తినరు కాబట్టి నువ్వు నీకు నమ్మకస్తులు ఇంకొక ముగ్గురిని చూసుకో అని చెప్తాడు. ఇదంతా ఎట్లాంటి సిస్టమ్ అంటే, ఆ మధ్యకాలంలో చిరంజీవి ఒక సినిమా వస్తుంది, నేను ఒక ముగ్గురికి సాయం చేస్తే నేను ఒకరికి సాయం చేస్తే నువ్వు ఇంకో ముగ్గురికి సాయం చేయి, నాకు నీ నీ తరపున నాకేం అవసరం లేదు. అట్లా ముగ్గురు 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 అందరం ఒకరికొకరు సాయం చేసుకుంటూ పోతాం. అది మంచి విషయం, అది సాయం కోసం ఉపయోగపడదు. కానీ వాళ్ళు ఆ సినిమాలో ఉన్న సాయాన్ని వీళ్ళందరూ కలిసి ఇగో ఇట్లా ఈ సాయం లెక్క వాడుకుంటారు. ఇగో ఇట్లా ఏబట్టి పాపం ఆ కూలి పనులు చేసుకునేటోళ్ళు, ఆ నెల రాగానే ఇంటి ఇంటికి ఇంటి కిరాయి కట్టేటోళ్ళు, కరెంటు బిల్లు, పాల బిల్లు, స్కూల్ పిల్లలది స్కూల్ ఫీజులు, బుక్కులు ఇవన్నీ చూసేటోళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, సరే ఈ అమ్మాయి ఇంత కష్టపడుతున్నాం ఇద్దరన్నా మన జీవితం మారుతుందేమో అని ఆ నెల సరుకులకు సంబంధించిన ఏదైతే నెల రోజుల ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు సంపాదించిన కష్టార్జితం తీసుకుపోయి ఇంట్లో పెడతారు. ఖతం, పెట్టిన తర్వాత చాప్టర్ క్లోజ్. అక్కడి నుంచి మనకు ఒక రూపాయి రావు. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇట్లాంటి గతంలో కూడా చాలా జరిగినాయి. కొన్నేళ్ళ నుంచి మన దేశంలో జనాభా ఎక్కువ ఉంది, మన దేశంలో ఆకలి ఎక్కువ, మన దేశంలో గరీబీ ఎక్కువ ఉంది. గరీబీ ఉన్నోళ్ళని ఏం చేయాలి? ఆర్థికంగా నువ్వు డెవలప్ అవుతావు, నువ్వు ఈ పని చేయని చెప్తే ఆడ ఆ పని చేస్తాడు. ఇప్పుడు గుప్త నిధులు అని ఒకటి స్టార్ట్ చేస్తారు. గుప్త నిధులు ఉన్నాయి. ఇప్పుడు కర్ణాటకలో పాడుబడ్డ ఇల్లు దవ్వంగా బంగారం వెళ్ళింది, కర్ణాటక పబ్లిక్ అందరు చచ్చిపోయారు, తెలంగాణలో ఆంధ్రాలోనే ఉన్నారు అని అక్కడి నుంచి ఒకడు మనకు ఫోన్ చేస్తాడు. మనది ఏదో పాత నెంబర్ తీసుకొని తీసుకొని నువ్వు నాకు తెలుసు సార్, నువ్వు నాకు ఒకసారి కలిసినావు, మన ఇద్దరం మాట్లాడుకున్నావు, నాకు ఛాయ్ తాగిపించినావు, చాలా మంచిగా, అవి నాలుగైదు కుక్కకు వారేసినట్టు నాలుగైదు బిస్కెట్లు వారేస్తాడు. ఇక మనం ఏం చేస్తాం, సరే ఓనికన్నా తాగిపించినా కావచ్చు, నేనైతే ఇవరకు ఓనికి తాగిపోయలేం, మరి ఈడ ఏడ ఏడ దొరికిండు పుస్తకన గిట్ట తాగిపించినా కావచ్చు అని ఆయనతో మనం ఆయన మాటలు నమ్మి, ఏం లేదు సార్ ఒక సీక్రెట్ మీకు చెప్తా, మీరు ఎవరితోటి చెప్పద్దు, ఎందుకంటే మా ఊర్లో నేను ఎవరికి చెప్పినా అది నాకు దక్కది, నన్ను అది చేస్తారు, అది గవర్నమెంట్ ప్రాపర్టీ అయిపోతుంది, మనకేం లాభం ఉండదు. ఇక్కడ మేము ఒక పాతబడ్డ జేసీబీ తోటి దవ్వంగా ఒక కుండ వెళ్ళింది సార్, ఆ కుండ నిండా బంగారం ఉంది, ఆ బంగారం మేము ఒకటి దాచిపెట్టినాం, మేము దాన్ని మీకు సగం రేట్కి ఇచ్చేస్తాం, కావాలంటే మీరు ఒకసారి వచ్చి కొంచెం బంగారం తీసుకుపోయి చెక్ చేయించుకోరి, ఓకే ఇది ఒరిజినల్ అంటేనే మళ్ళీ వచ్చి ఒరిజినల్ బంగారం మొత్తం పైసలు ఇచ్చుకోండి అని చెప్తాం. మనం ఏం చేస్తాం, ఈ విషయాన్ని ఇంకోనికైనా చెప్తే ఆడేడ లాభపడుతున్నాను ఓనికి చెప్పకుండా ఆ ఆడి చెప్పిన కాడికి ఊపుకుంటూ పోతాం. మహబూబ్నగర్ జిల్లాలో పాపం ఒక ఆయన కొత్తగా పెళ్ళి అయితే అత్తగారు పది లక్షలు కట్నం పోతే ఆ పది లక్షలకి వెళ్ళి ఒక లక్ష తీసుకుపోయి ఫస్ట్ ఒక లక్ష రూపాయల బంగారం కొన్నాడు. వాడు లక్షకి ఎంత బంగారం వస్తుందో తొంభై వేల బంగారం ఈయనకి ఇచ్చిండు లక్ష తీసుకొని, అంటే అందులో కూడా అనుకో పదివేలు లాభం అయింది. ఆ పదివేలకు వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్టే కొంచెం అమౌంట్ పెట్టి కొన్ని బంగారం కొని ఒక అవసరమైన దగ్గర బిళ్ళ లెక్క తయారు చేస్తారు. బిళ్ళ లెక్క తయారు చేసి కన్నడ భాషల లేకపోతే హిందీ భాషల్లో ప్రాచీన కాలం నాణ్యాల లెక్క కనబడాలి కదా, ఏదో ఒక అంటే మనిషిని ఫ్లాట్ చేయడానికి చేయాల్సిన ప్రయోగాలు అట్లా ఏదో ఒకటి చేసి మెల్లగా ఈ కస్టమర్కి అమ్మిరు. ఈయన చూడంగానే ప్రాచీన కాల నాణ్యాలని ఏర్పాటు చేసిండు. ఈయన ఎంబడి ఒక ఇంకో ఎక్స్పీరియన్స్ పర్సన్ తీసుకొని పోయింది, ఇద్దరు వేరు తెచ్చుకున్నారు. మహబూబ్నగర్ తీసుకొచ్చి వాళ్ళకి తెలిసిన గోల్డ్ స్మిత్ దగ్గరికి పోయి అన్న గిల్ల గిల్ల బంగారం ఉంది చూడు అంటే, మన ఒరిజినల్ ఇది, ఇది ప్యూర్ క్వాలిటీ గోల్డ్, ఇది ఏం మిక్సింగ్ లేదు, మంచి బంగారం అన్న, ఎంత ఉంటుంది రేట్ ఎంత ఉంటుంది అంటే అన్న దీనికి తొంభై తొంభై వేలు దాకా విలువ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నా అంటే ఈ స్టోరీ నాకు ఆయన ఫోన్ చేసి చెప్పిండు పాపం. నేను ఒక సంవత్సరంన్నర క్రితమో రెండు సంవత్సరాల క్రితమో యూట్యూబ్లో ఒక వీడియో చేసిన దీని మీద చేసినప్పుడు నాకు ఫోన్ చేసి మరీ చెప్పిండు, అన్న ఇట్లా ఇట్లా నిజమే నాకు జరిగిందన్న, చెప్తే మానం పోద్దని చెప్పుకోలే, కానీ నువ్వు వీడియో తీసినాక ధైర్యం వచ్చి నీకు ఫోన్ చేస్తున్నా.
మీరు ఎంత మీరు ఎన్ని పైసలకు కొన్నారని అవసరమైన అడిగితే లక్ష పదివేలకు కొన్నామని చెప్పిండట. కానీ ఇది ప్యూర్ బంగారం అన్న, ఇలా కల్తీ ఎత్తే ఇది కూడా లక్ష పదివేలు దాటుతుంది అని చెప్పినాక ఇక ఆడికి ఖుషి అయిండు. కానీ పోవడానికి రావడానికి ఒక కారు తీసుకొని పోయి ఇద్దరు మనుషులు, ఇక అవన్నీ ఖర్చులు లెక్కెత్తే లాసే. కానీ ఈయన ఏంటంటే ఫస్ట్ ఏంటంటే నీ నమ్మకం కలగాలి కాబట్టి వాడు ఒరిజినల్ బంగారం ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత తీరా ఈయన ఆ బంగారం తెచ్చుకున్నాడు. ఇక అంత అది ఇదైతే ఒరిజినల్ అయిందని ఇంకా మిగతా పైసలు జామ వేసుకున్నాడు ఇంకో ఐదారు లక్షలు. మళ్ళీ వేయండు. పోయేసరికి వాడు ఏం చేసిండు, సేమ్ యాజ్ టీజ్ గదే రాగి బిళ్ళలు, రాగి కాదు ఇత్తడి బిళ్ళలు, చూడడానికి బంగారం లెక్కనే కనబడుతుంది. మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా డే టైంలో రమ్మన్నారు, నైట్ టైంలో రమ్మంటారు. నైట్ టైం పోతే నీకు బంగారం రాగి రాత్రి ఏర్పడదు, చూస్తే సేమ్ ఉంటుంది, గీకినా కూడా దాంట్లోకి వెళ్ళి కూడా గదే వెళ్తుంది. సరే బంగారం ఉన్న ఇత్తడి సేమ్ ఉంటాయి. పేరు ఆయన ఐదు లక్షలు ఆయన క్యాష్ ఇచ్చిరాడు, పైసలు లెక్క పెట్టుకున్నాడు. వీళ్ళు బంగారం ఆయన తూకం పెట్టుకున్నారు, తూకం వెంబడి ఉండరు, తూకం పెట్టుకున్నారు. ఆయన బరాబర్ ఉంది అన్న, నువ్వు మొన్న ఇచ్చిన దాంట్లో మేము నష్టపోయినాం, అది లక్ష రూపాయలు నీకు లక్ష పది ఇచ్చిన వాళ్ళ తొంభై వేల మాల వెళ్ళింది, మాకు దానికి సరిపడా నువ్వు ఇంక ఇవ్వాలన్నాక అయ్యో అన్న మరి ఎట్లా పది నిమిషాలు ఉండు, ఇంకొంచెం అంత ఉంది ఇంటికాడ, మరి ఇంకో యాభై వేలు ఇయ్యు, ఇక ఏం చేసుకుంటాం అది కూడా నీకే తెచ్చిస్తాం అన్నాక అత్యాసపరుడు అవి కూడా ఇచ్చిండు, పోయిండు, తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ఇంటికి వచ్చిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు మళ్ళీ సేమ్ అంతకుముందు ఏ అవసరమైన దగ్గరికి వేర్రో ఆయన దగ్గరికి వేరు, అన్నకి ఇవి చెక్ చేయని చెక్ చేస్తే అటు చెక్ చేసిండు, చెక్ చేస్తే గీకితే అందులో ఏం లేదు. వీళ్ళు ఎక్కడికైతే పోయి బంగారం తెచ్చుకున్నారో ఆ ఒరిజినల్ క్యాండిడేట్లు అక్కడికి వెళ్ళి వాళ్ళకు రెండు వందల యాభై కిలోమీటర్ దూరం, మళ్ళీ ఈయనకి ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ దూరం. అంటే వాళ్ళ ఒరిజినల్ ఊరు కర్ణాటకలో ఏదో మూలకన్నట్టు, మంగళూరు బెంగళూరు అవతలనో ఎటో అటు సైడ్ నుంచి వచ్చిరారు. ఆయన రెండు ఆడి చెప్పిండి కాదు ఎక్కడి నుంచి ఆ పక్క ఊరోడైనా దూరంకి వెళ్ళి వచ్చినా అని చెప్తాడు, ఇంటి అడ్రస్ ఇస్తాడే. అవి అట్లా మోసపోయింది. ఇప్పుడు ఈ ఏదైతే ఆన్లైన్లో మీరు ఇద్దరిని జామ ఇద్దరిని ఇలా జాయిన్ చేయర్రి, ముగ్గురిని జాయిన్ చేయర్రి, మీకు మీ ద్వారా ఆ ముగ్గురిని జాయిన్ చేయరు, ఆ ముగ్గురు ద్వారా ఇంకో ముగ్గురు, ఇట్లా మీకు పైసలు వస్తూ ఉంటాయి, మీ అకౌంట్లో పడుతూ ఉంటాయి. ఫ్రీగా ఏది రాదు. ఎవ్వడు మనకు తొంభై వేలు కట్టంగానే లక్ష కట్టంగానే నీకు పైసలు ఇయ్యడు. లక్షలు లక్షలు కష్టపడి సంపాదించినని తీసుకుపోయి దయాల పాలు చేయకుర్రి. ఇదంతా ఫ్రాడింగు, ఇది పెద్ద ఇంటర్నేషనల్ స్కామ్. దీనికి మన దేశంలో ఈ దందా వేయమని ఎలాంటి గవర్నమెంట్కి సంబంధించిన పర్మిషన్స్ లేవు. ఇది ఇల్లీగల్ బిజినెస్, లీగల్ కాదు. దీనివల్ల మీరు అందరూ రాత్రి పగలు కష్టపడ్డ పైసలన్నీ పోగొట్టుకోండి తప్ప మీకు ఒరిగేది ఏం లేదు. మొన్న మా ద జగిత్యాల జిల్లా తుంగూరులో ఒక ఆయనకు ముప్పై కోట్లది ముప్పై మూడు కోట్లది ఒక లాటరీ తగిలింది.
ఆయనకు తలగంగానే జగిత్యాల ఉన్నోళ్ళు, జగిత్యాల జిల్లా సంబ ఉత్తర తెలంగాణలో ఉన్న, దుబాయ్లో ఉన్నోళ్ళు, గల్ఫ్లో ఉన్నోళ్ళు అందరూ అందరు టికెట్లు కొన్నారు. అది కిస్మత్ భయ్యా, కిస్మత్లో ఏది ఉంటే గదే జరుగుతుంది. మనకు ఒకవేళ మన మన టైం మంచిగా ఉంది, ఒకటే టికెట్ కొన్నాం, ఆయన ఒకటే టికెట్ కొన్నాడు ఆ రోజు. ఆ ఒక టికెట్కి ఆయనకు ముప్పై మూడు కోట్లు తగిలింది. ఆయన వచ్చిండు ఊళ్ళో మంచిగా పెద్ద రామ మందిరం కట్టించిండు. ఇప్పుడు దుబాయ్ కూడా పోతలేడు, ఇక్కడనే సెటిల్ అయ్యిండు. ఎందుకంటే ఇక ఇక ఆడిపోయి ఆయన చేసేది ఏముంది, అంతకుముందు అంటే ఏదో జీతంకు పని చేసిండు, కోటీశ్వరుడు అయినాక జీతంకి ఎందుకు పని చేస్తాడు, ఇండియాకి వచ్చేసిండు పని చేసుకొని బతుకుతుండు. అందరికీ అట్లా కుదరదు కదా. వీళ్ళు ఎవరైతే మీ బిట్ కాయిన్ కానీ క్రిప్టో కరెన్సీ కానీ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఇదంతా ఫ్రాడింగ్. ఇది మీరు ఉట్టిగా ఇట్లాంటివి నమ్మి అందులో పెట్టుబడులు పెట్టి మీ కష్టార్జితాన్ని రాత్రి పగలు సంపాదించుకున్న పైసలు, పాలు అమ్ముకునేటోళ్ళు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, భర్తకు తెలియకుండా భార్య దగ్గర, భార్యకు తెలియకుండా భర్త దగ్గర, అన్నదమ్ములకు ఒకనికి తెలియకుండా ఒకని దగ్గర. మా ఆఫీస్ కూడా ఒకడు వచ్చిండు ఆ మధ్యకాలంలో, అన్న నువ్వు మా చిన్న తమ్ముతోటి బాగా మాట్లాడిండు, ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం, ఇగో నేను ఫ్యామిలీతోటి ఒక ట్రిప్ పోయొచ్చిన, మీరు ఎందుకు భయపడుతురన్న, నేను లేనా, మీరు పెట్టుర్రు అన్నాడు. నేను మా తమ్మునికి పిలిచి ఒకటే మాట చెప్పిన, అవన్నీ ఫ్రాడ్ రా, అవన్నీ నమ్మకు, మనకు అవసరం లేదు, అయినా మన దందా మన కానీ తక్కువ సంపాదిస్తున్నామా, ఇంత మంచి దందా పెట్టుకొని ఆడవాడు వచ్చి దుబాయ్ పోతాం, అమెరికా పోతాం, నిన్ను యూరోప్ ట్రిప్ తీసుకుపోతా అంటే మనకు పాస్పోర్ట్లు లేవా, ఒక్క ఫోన్ కొడితే పట్టంత మంది ఉన్నారు వీసా పంపేటోళ్ళు, తెల్లారి వరకు పోవచ్చు, ఈ దందంతా ఖరాబ్ అవుతుంది, అవన్నీ ఏం పెట్టుకోకు, మనకు అట్లాంటివి వద్దని క్లియర్గా చెప్పిన. ఇప్పుడు అదే మ్యాటర్ ఇవాళ పేపర్లో వచ్చింది. నాకు ఇప్పుడు మా బంధువులు దుబాయ్లో ఉంటారు, ఆయనే దగ్గర దగ్గర నెల రోజులు నుంచి చెప్తుండు, బావా దీని మీద ఒక వీడియో వేయి, దీని మీద ఒక వీడియో వేయి, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు చాలామంది ఇక్కడ నుంచి కూడా పెట్టుబడులు ఇండియా ఇండియాకి వెళ్ళి దుబాయ్కి వచ్చి కూడా అక్కడ వాళ్ళని నమ్మి ఇక్కడికి వెళ్ళి పైసలు పంపిస్తున్నారు బావా, మళ్ళీ వేరే పాపం లేబర్ పని చేసుకొని బతికేటోళ్ళని కూడా ప్రో నీకెందుకు నేను లేనా, నువ్వు పెట్టు, నేను చూసుకుంటే ఏదన్నా అయితే నీకు అడిగకపోతే నేను ఇస్తా పైసలు అని చెప్పి అట్లా అట్లా మాటలతోటి వాళ్ళని అది చేస్తుర్రు, ఉట్టిగా నష్టం చేస్తుర్రు బావా, నువ్వు దీని మీద ఒక వీడియో వేయమంటే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇలాంటి మోసాలు అసలే నమ్మకుర్రి, మీరు మీ పిల్లల భవిష్యత్తును ఖరాబ్ చేయకుర్రి. ఎందుకంటే ఇప్పుడు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి, స్కూల్ ఫీజే ఒకటో తరగతి పిల్లలకే ఇరవై వేల పైన ఫీజు కట్టాలి. మీరు ఇరవై వేలు తీసుకుపోయి వాళ్ళ బొందకెడితే సంవత్సరం పిల్లగాని చదువు మొత్తం ఖరాబ్ అయిపోతుంది. కింది నుంచి ఆలోచించుర్రి, పెద్ద పెద్ద లెవెల్ అవసరం లేదు. పెద్దోడానికి పైన పెద్ద నష్టం లేదు, ఒకడ పోయినా వాళ్ళకి దందలు ఉంటే ఇంకొకడ సంపాదించుకుంటాడు. ఇప్పుడు నేనున్నా రాంగ రాంగ ఏదైనా బండి యాక్సిడెంట్ అయిందనుకోరు, నాకు పెద్ద ఫరక్ పడదు, నా కిస్మత్లో బండికి నాకు రూపాయి బాగలేవు, యాక్సిడెంట్ అయితే నేను చేస్తా, దాన్ని అంటే ఢిల్లీ తీసుకపోతా, అన్నీ అమ్మి పారేస్తా, అలా నష్టపోయినా ఇంకో పనిలో నేను కవర్ చేసుకుంటా. కానీ మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయిలో ఆలోచించుకోవాలి. మీరు ఎక్కడన్నా ఏదన్నా మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్ వస్తుంది, ఇది నన్ను నా దీనివల్ల నేను లాభపడుతున్నా అంటే మాత్రం అది లాభం కాదు, నష్టమే. మీరు ఎప్పుడన్నా షా సూపర్ మార్కెట్లలో పోయి ఒక్కసారి అబ్జర్వ్ చేయరు, నలభై ఆరు రూపాయలకు నలభై ఆరు ఓన్లీ ఫార్టీ సిక్స్ రూపీస్ అని సరుకు మీద ఉంటుంది, నాలుగు రూపాయలు తక్కువ ఉంటుంది. ఓన్లీ సెవెంటీ ఫోర్ రూపీస్ అని ఉంటుంది, లేకపోతే నైంటీ ఎయిట్ రూపీస్ అని ఉంటుంది. ప్రతి దాంట్లో రెండు రూపాయలు మూడు రూపాయలు తక్కువ చేసి ఉంటాయి. రౌండ్ ఫిగర్ ఏ ఐటెం కూడా ఉండదు. ఎందుకు తెలుసా? మనం మిడిల్ క్లాస్ వాళ్ళం చిల్లర పైసల మీద ఆశ పెట్టుకోం. ఆ చిల్లర పైసల మందం ఇంకోటి ఏదైనా కొనుక్కుంటామని. ప్రపంచం మొత్తం టార్గెట్ చేసేది మిడిల్ క్లాస్ నుంచి కింది స్థాయినే. బలిసినోడిని ఎవ్వడు టార్గెట్ చేయడు. ఎందుకంటే బలిసినోడు ఏ షాపింగ్ పోయి సామాన్ కొన్నాడు, అంత ఫోన్లోనే. ఎప్పుడైతే ఆన్లైన్లో ఈ దందాలు చాలా అయినాయి, ఈ ఆన్లైన్ గేమ్లు, నాకు ఇన్స్టాగ్రామ్లో eighty five thousand K followers పెరిగారు. ముగ్గురు ఫోన్లు చేశారు నాకు, అన్న నేను పలానా దాని నుంచి మాట్లాడుతున్నా, మీరు మాది ప్రమోషన్ చేయాలి. నేను చేయని చెప్పి, నీకు పైసలు ఇస్తామన్నాను. ఎన్ని ఇస్తామని అడిగిన. ఎన్ని అయితే అందరికి ఇచ్చినట్టు నీకు ఇస్తామన్నా, పలానోళ్ళకి ఇచ్చినాం పలానోళ్ళకి. నువ్వు ఇచ్చే పైసలతోటి నాకు ఒక సంవత్సరంకో రెండు సంవత్సరాలకు సరిపోయే గ్రాసం వస్తుంది కావచ్చు. కానీ వేరే బతుకు మీద దెబ్బ కొట్టినట్టు అయితే నాకు అద్దు బాబు ఆ పైసలు, నేను మస్తు సంపాదిస్తున్నా, నాకు యూట్యూబ్ నుంచి జీతం వస్తుంది, నేను కార్లు అమ్మితే కమిషన్ వస్తుంది, ఢిల్లీ పోయి కారు తీసుకొస్తే బండికి ముప్పై నలభై వేలు వస్తాయి, అవి చాలు నాకు, నాకు అంతకు మించి ఏం ఆశలు లేవు భయ్యా, నేను ఎట్లాంటివి చెయ్య అని చెప్పిన. ఇది మనం ఎట్లయితే ఎప్పుడైతే ఆశపడతామో అప్పుడు మన పని పని ఖతమే. ఆశ అనేది బాగా డేంజర్. మనం ఉన్నంత దాంట్లో ఇప్పుడు ఈరోజు నేను ఎల్లిపాయ కారంతో తింటున్నా. ఎందుకు తింటున్నా? ఎల్లిపాయ కారంతో తింటున్నా అంటే అంతకుముందునే గడకతోటి తిన్నా, నాకు ఆ రోజు ఇప్పటికి గుర్తుంది. అంబలి తాగినాం ఆ రోజు కూడా గుర్తుంది. ఆ రోజు నుంచి ఈరోజు కంపేర్ చేసుకుంటే ఇది చాలా బెస్ట్. ఇది ఇక్కడ హ్యాపీగా ఫీల్ కావాలి, గంతే తప్ప ఆడోడో బిర్యానీ తింటుండు అని మనం బిర్యానీ కోసం పాకలాడితే మన పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? ఈ ఆన్లైన్ బెట్టింగ్లు, ఈ ఆన్లైన్లు, ఈ నువ్వు తొంభై వేలు కట్టు, లక్ష కట్టు, నీతోటి ఇంకో ముగ్గురిని కట్టిపి, ఇవన్నీ మోసం సార్. దయచేసి ఇట్లాంటి దాంట్లో ఇరికి మీ భవిష్యత్తు నాశనం చేసుకోకూర్రి. ప్రతి పోలీస్ స్టేషన్లో వీటి మీద కేసులు అయినాయి. ఎవడన్నా ఫోన్ చేసి అన్న నువ్వు నాకు బాగా దగ్గర, నువ్వు నన్ను చూస్తే ఏర్పాటు చేస్తావు, నాకు ఇది దొరికింది, నాకు అది దొరికింది, బయట వాళ్ళకన్నా చెప్తావు అంటే భయం అవుతుంది, నువ్వు మంచోని అని నీకు చెప్పినా ఎవడు మంచోడు కదా, నేను మంచోడినా, నేను కూడా మంచోని, అందరం లంగాలమే. కాకపోతే చెప్పుకోం. ఒకటి నేను లంగా అని చెప్తాడు, ప్రతి ఒక్కడు నేను రాముననే చెప్తాడు, ఎవ్వడు రాముడు కాదు, అందరం కృష్ణులమే. కాకపోతే ఏంటంటే మనం చేసే పని వల్ల మన ఫ్యామిలీ రోడ్ పాలు కావద్దు. నేను చెప్పేది కాదు. మీరు ఎక్కడన్నా ఈ బెట్టింగ్ యాప్లు కానీ ఈ లాటరీలలో మనకు లాటరీ కడితే పైసలు వస్తాయి కానీ ఆశపడి మీరు కష్టపడ్డ జీతం పైసలన్నీ తీసుకుపోయి వాళ్ళకి ఎడితే మాత్రం మీ ఫ్యామిలీని మీ చేతులారా మీరు రోడ్ పాలు చేసుకున్న వాళ్ళు అవుతారు. దయచేసి ఇట్లాంటి యాప్స్ నమ్మకుర్రి. నాకు ఎంత క్లియర్గా రాసుకున్నా కానీ ఇవన్నీ చెప్పత్తలేదు నాకు, అందుకోసమే సింపుల్గా వీడియో చెప్తున్నా. దయచేసి ఈ వీడియో షేర్ చేయరు, ఎందుకంటే చాలామందికి ఆ ఆన్లైన్ మోసాల గురించి ఇంకా అర్థమవుతలేదు. ఉట్టిగా నష్టపోతారు, మోసపోతారు, మీ జీవితాలన్నీ ఖరాబ్ అయిపోతాయి. చాలామంది వేలకు వేలు లక్షలు లక్షలు పోగొట్టుకొని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఇంట్లో చాలామంది ఉన్నారు. కావాలంటే మీరు ఒకసారి న్యూస్ ఛానళ్ళకు పోయి ఈ బిట్ కాయిన్స్ కానీ క్రిప్టో కరెన్సీ కానీ వీటి వల్ల ఎవరికైనా లాభం జరిగిందా అని కొట్టు చూడుర్రి. ఒక్కడంటే ఒక్కడు కూడా ఉండడు. నష్టం జరిగిందా ఎవరికైనా కొట్టి చూడుర్రి, వందల సంఖ్యలలో మీకు రీల్స్ వస్తాయి అందులో యూట్యూబ్లో మీరు కొట్టి చూడుర్రి. ఈ ఈ కరెన్సీ ఈ ఆన్లైన్ మోసాల వల్ల ఎవరైనా నష్టపోయిన వాళ్ళు ఉన్నారా అని ఒకటి కొట్టుర్రి, లాభపడ్డ వాళ్ళు ఉన్నారా అని ఒకటి కొట్టుర్రి. ఫోన్ మా అందరి చేతిలో ఆండ్రాయిడ్ మొబైల్ ఉంది కదా, కొట్టంగానే మీకు అలా నష్టపోయిన వాళ్ళ లిస్టు, లాభపడ్డ వాళ్ళ లిస్టు రెండు కనబడతాయి. లాభపడ్డ వాళ్ళ కంటే నష్టపోయిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ లాభపడ్డ వాళ్ళు కూడా ఎట్లా లాభపడ్డారు? ఈ నష్టపోయిన వాని పైసలతోటే వాళ్ళు లాభపడ్డాడు. ఒక మనిషి ముగ్గురిని జాయిన్ చేసిండంటే వాడు ఫస్ట్ లక్ష కట్టిండు, ఈ ముగ్గురితోటి మూడు లక్షలు కట్టించిండు, నాలుగు లక్షలు అయినాయి. వీడిని నాలుగు లక్షల యూరోప్ ట్రిప్ ఇన్ ఫ్యామిలీని పంపుడు పెద్ద విషయమా? ఈజీగా పంపించచ్చు. ఆ నాలుగు లక్షలు ఇచ్చిండు, వాళ్ళకెళ్ళి రెండు లక్షలు లక్ష యాభై పెట్టి వీళ్ళకి యూరోప్ ట్రిప్ ఇచ్చిండు. మిగతా పైసలు ఆనికే కదా కంపెనీకి. మళ్ళీ ఆ మన ముగ్గురు ఏం చేస్తారు? మళ్ళీ ముగ్గురు ముగ్గురు ముగ్గురిని చేయండి అంటే తొమ్మిది మంది ఈ ముగ్గురిని పంపిస్తాడు. తొమ్మిది మంది ఎంత ఎంత కట్టిర్రు? తొమ్మిది ముళ్ళ ముప్పై ఆరు లక్షలు. ఇంకా చూడుర్రి, ఇట్లా మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే పోరి దీనివల్ల ఎన్ని కుటుంబాలు రోడ్డు పాలు అవుతున్నాయి, ఎన్ని కోట్ల డబ్బు దొంగన కొడుకుల చేతులలో పోతుంది. దీనివల్ల చాలామంది నష్టపోతున్నారు. మీరు అనవసరంగా మీరు రాత్రి పగలు కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని పిల్లల భవిష్యత్తు కోసం పెట్టిన పైసలన్నీ తీసుకుపోయి దొంగన కొడుకుల చేతులు పెట్టి మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు. మనకు భగవంతుడు ఇస్తాడు, మనం కష్టపడుకుంటూ పోదాం. సక్సెస్ అనేది ఏదో ఒక రూపకంగా వస్తుంది తప్ప ఆశ కొద్ది పోతే మాత్రం ఎప్పుడు సక్సెస్. నేనేమన్నా తప్పు మాట్లాడి ఉంటే క్షమించుర్రి. దయచేసి ఈ వీడియో షేర్ చేయరి, ఒక్కరికన్నా ఈ వీడియో ఉపయోగపడుతుంది. చాలా జాగాల్లో పోలీసు వాళ్ళు దీని మీద ప్రజలలో అవగాహన తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనం మంచి చెప్తానికి అర్థమవుతుంది. అరే ఆ బావిలో దుంకకరాల నీళ్ళు లేవురా అంటే నీ బొంద నువ్వు చూసినావా, నువ్వు ఎప్పుడైనా దుంకినావా అని అడుగుతారు. ఆ బావిలో దుంకకరా బాబు నీళ్ళు లేవు బండలే ఉన్నాయంటే నువ్వు దుంకినావా ఎప్పుడన్నా, నీకెట్లా తెలుసు అంటారు. అవి అటువంటి సమాజంలో మనం బతుకుతున్నాం. దయచేసి ఈ రీల్ షేర్ చేయండి సార్, ఒక్కళ్ళకన్నా ఉపయోగపడితే అది మనకు చాలు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.